పెట్టేశారు. మళ్ళీ వెంబడి ఒక 2 గంటల తర్వాత మళ్ళీ మెసేజ్ పెట్టాం మనం. ఈరోజు ఈ టైంకి ఇక్కడ ఉంటుంది కార్యక్రమం, పాలాభిషేకం చేయాలి. వైశ్య సోదరికి మనకు రేఖా గుప్తా గారికి, గాంధీ గారికి పూలమాల వేస్తాం.
వస్తుంది.
वासवी माता की
జై.
वासवी माता की जय। वासवी माता की जय। वासवी माता की जय।
महात्मा गांधी की जय। महात्मा गांधी की जय। महात्मा गांधी की जय।
ఎప్పుడు మన కార్యక్రమం చేసినా మన పిలుపు మేరకు అందరూ వస్తున్నారు. ఈరోజు కూడా కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేకంగా ఆర్యవైశ్య మహిళలకు, అన్ని సంఘాలకు, పట్టణ అసోసియేషన్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే విధంగా మనం ఏ కార్యక్రమం చేసినా అందరం సమిష్టిగా చేసి ముందుకోవాలి. దానికి ఇదే ఉదాహరణ కావాలి నేను మనసారా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని చేసేది ఏంటంటే, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆర్యవైశ్యులకు ఒక మంచి అవకాశాన్ని గుండెకాయ అటువంటి ఢిల్లీలోనే ఆర్యవైశ్య మహిళకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వడము, స్పీకర్ పదవి ఇవ్వడము, ఓ 12 మంది ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తే 10 మంది ఎమ్మెల్యేలుగా గెలవడము, నరేంద్ర మోడీ గారు మన మీద పెట్టిన అయ్యా ఆర్యవైశ్యులు కూడా రాజకీయంగా ఎదగాలి, వాళ్ళు సమర్థవంతంగా చేస్తారనే ఉద్దేశంతో చేసినందుకు ప్రత్యేకంగా నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, మరియు మేము పిలుపునిచ్చినప్పుడు చాలామంది ఎందుకు పెడుతున్నారు అన్న అంటే, మనం చేసేది రాజకీయం కాదు. ఈరోజు మన ఆర్యవైశ్య సంకల్పంతో నరేంద్ర మోడీ గారు మనకు అవకాశం ఇచ్చారు. ఏ రాజకీయ పార్టీ ఎవరన్నా ఉండండి, మన ఉద్దేశంతో మన పట్టణంలో అందరికీ పిలుపునిచ్చాము. మరి ప్రత్యేకంగా ఒక పారి ధన్యవాదాలు తెలుపుతూ రేఖా గుప్తా గారిని ఆర్యవైశ్య మహిళగా చూసినందుకు మరి చాలా సంతోషపడుతున్నాను. జై వాసవి, జై జై వాసవి.
వాసవి. ఈనాటి శ్రీమతి రేఖా గుప్తా గారి ముఖ్యమంత్రి ఢిల్లీకి అయినందుకు
గట్టిగా మాట్లాడనా?
ఆ రేఖా గుప్తా గారిని, మరి ఆ రేఖా గుప్తా గారికి అవకాశం ఇచ్చిన బీజేపీ అధిష్టానానికి, ముఖ్యంగా ప్రపంచ దేశాలకే నాయకుడైన నరేంద్ర మోడీ గారికి ఆ పదవి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు గుప్తుల కాలం అని చెప్పి వెనకటి మనం సోషల్లో చదువుకునేది, మరి ఆ గుప్తుల కాలం వస్తున్నట్టు అనిపిస్తుంది. ఈరోజు మన భారతదేశానికే కేంద్రమైన ఢిల్లీకి మన ఆర్యవైశ్య మహిళకు అవకాశం ఇచ్చి, మరి ఎంతోమంది వైశ్యులకు కూడా అక్కడున్న వైశ్యులకు అవకాశం ఇచ్చిన బీజేపీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాబోయే కాలంలో మరి రేఖా గుప్తా గారు దేశానికే కాదు ప్రపంచానికే ఆదర్శంగా ఉండే ముఖ్యమంత్రిగా ఎదగాలని చెప్పి, మరి ఆమెకు ఆ దేవుడు వాసయమాత శక్తులు ఇవ్వాలని చెప్పి కోరుతూ, మన నాగర్కర్నూలు ఆర్యవైశ్యుల తరఫున, వాసవి క్లబ్ తరఫున కూడా నరేంద్ర మోడీ గారికి, రేఖా గుప్తా గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలలో మనకు వైశ్యులకు ప్రాముఖ్యత ఇచ్చినాక వేరే ఏ పార్టీ ఇవ్వలేదు. ఆడ వైశ్య సోదరులకు 12 మందికి టికెట్లు ఇస్తే 10 మంది ఎమ్మెల్యేలుగా గెలిచిండ్రు. దాంట్లో ఈసారి ముఖ్యమంత్రి అంటే మన ఇండియాకు గుండెకాయలాగా ఢిల్లీ, ఆ గుండెకాయకు మోతవారి ఎవరంటే వైశ్య సోదరులు అన్నట్లు ఉంది. దానికి ప్రధాని నరేంద్ర మోడీ గారికి మనం చాలా రుణపడి ఉన్నాం. ఈడబ్ల్యూఎస్ ఇచ్చిండు మనకు. దాని తర్వాత ఇప్పుడు ముఖ్యమంత్రి, స్పీకరు అందరూ వైశ్య సోదరులు అవుతున్నందుకు వాసవి మాత తరఫున అందరికీ శుభాకాంక్షలు.
వీరేష్, అవోపా జనరల్ సెక్రటరీ.
పరిపాలనా రాజధాని ఢిల్లీ అంటారు భారతదేశంలో. మరి ప్రపంచంలోనే అగ్రరాజ్యం అని అమెరికా అంటారు, ప్రపంచంలోనే అగ్రనేత అని ప్రధానమంత్రి మోడీని అంటున్నాం మనం. మనం కాదు, ఆయన పరిపాలనా విధానాన్ని బట్టి ప్రపంచ దేశాలన్నీ కొనియాడుతున్నాయి. కాబట్టి మరి అలాంటి ఒక నేత ఒక సముచితమైనటువంటి మహిళను ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఏముందంటే, మనకున్నటువంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్యవైశ్యులకు అంటే మనకు ఉండేటువంటిది పట్టుదల, క్రమశిక్షణ. మరి రేఖా గుప్తా గారిది ఒకటే ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఆమె స్నేహితురాలు 1992 నుంచి కూడా విద్యార్థి దశలో ఎప్పుడైతే 1992లో ఏబీవీపీలో జాయిన్ అయిన తర్వాత ఆమె స్నేహితురాలు తనకు తగినంత పదవి రాలేదు, తాను అనుకున్నది సాధించలేకపోతున్నా, నేను మెట్లు ఎక్కలేకపోతున్నా అనే ఉద్దేశంతో కాంగ్రెస్ వివిధ రకాలైనటువంటి పార్టీలు మారితే రేఖా గుప్తా గారు ఎక్కడ కూడా 1992 నుంచి 2025 వరకు, అంటే విద్యార్థి దశ నుంచి ఈరోజు ముఖ్యమంత్రి పదవి వచ్చే వరకు కూడా ఒకటే స్టాండ్ బై మీద నిలబడి ఈరోజు ఆ స్థానాన్ని కైవసం చేసుకున్నదంటే ఏదో ఉచితంగా వచ్చినటువంటిది అయితే కాదు, అది గుర్తుంచుకోవాలి. అయితే మరి ఈ విషయమే మరి మనకు వైశ్యులకే ఎందుకు ఇస్తారంటే ఎంతోమంది చెప్పారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పిండ్రు, వేరే వాళ్ళు చెప్తారు, ఎంతోమంది చెప్తారు. ఎందుకంటే క్రమశిక్షణ ఉండేటువంటి వాళ్ళు, దాన ధర్మాలు చేసేటోళ్ళు, గొప్పోళ్ళు, ఎవరిని అడగనోళ్ళు వైశ్యులే అనేటువంటి విషయాన్ని ఎవరైనా చెప్తారు. కాబట్టి అలాంటి మన లోపల ఉండేటువంటి ఆ గొప్పదనాన్ని గ్రహించి పరిపాలనా రాజధాని అయినటువంటి ఢిల్లీకి ముఖ్యమంత్రిని చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ తరపున అవోపా మరియు ఆర్యవైశ్య సంఘం తరపున తెలియజేస్తా ఉన్నాము. మరి అదేవిధంగా ఈ 5 సంవత్సరాల యొక్క పరిపాలనా కాలంలో ఆమె మరింత శక్తివంతమైనటువంటి మహిళగా ఎదగాలని, మరి మహిళకు ఉండేటువంటి ప్రాధాన్యం నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో 3 రకాలు ఉన్నాయి. ఒకటి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మహిళ, 2 దేశాన్ని కంట్రోల్లో చేసేటువంటి ఫైనాన్షియల్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు మన తెలుగు ముద్దు బిడ్డ, తర్వాత 3 దేశ ఆర్థిక పరిపాలనా రాజధానికి ముఖ్యమంత్రిగా ఇచ్చినటువంటిది రేఖా గుప్తా గారికి. అంటే మరి మహిళ యొక్క గొప్పతనాన్ని ఇప్పుడు ఒక ఆర్య వైశ్యులే అని కాదు, మహిళ యొక్క గొప్పతనాన్ని కూడా ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మనందరి తరపున ఆమెకు ఆశీస్సులుండి మంచి ముఖ్యమంత్రిగా పేరుగాంచాలని ఆశిస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
పుణికిపుచ్చుకున్న రేఖా గుప్తా గారు ఎంతో వ్యయ ప్రయాసాల కోర్చి ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఈరోజు ఢిల్లీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. దేశ ప్రధాని నరేంద్ర మోడీ తీసుకుంటున్నటువంటి అనేక సాహసోపేత నిర్ణయాలలో భాగంగానే ఢిల్లీ ముఖ్యమంత్రి పదవి కూడా అనుకోవచ్చు. ఆర్యవైశ్యులకు అనేక పార్టీలు వ్యతిరేకిస్తున్న ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్ను అమలు చేసి ఈరోజు ఎంతో మంది పేద విద్యార్థులకు, పేద ఆర్యవైశ్యులకు ఉద్యోగ అవకాశాలలో, విద్యా ఉపాధి అవకాశాలలో అవకాశం కల్పించిన నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా అభినందనలు. అదేవిధంగా నేడు బాబ్రీ మసీదు కూల్చివేత అంశంతో పాటు అయోధ్యలో రామ జన్మభూమి నిర్మాణంతో పాటు దేశ రక్షణ భద్రతా రంగాలలో ప్రధాని ఎంతో సాహసోపేత నిర్ణయాలు తీసుకోవడంతో పాటు సబ్బండ వర్గాలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతూ పేద ఆర్యవైశ్యులకు కూడా అందులో భాగంగా నిధులను కేటాయించడం జరిగింది. వీటన్నిటిని పురస్కరించుకొని ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేసే కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రేఖా గుప్తా గారు ప్రధాని నరేంద్ర మోడీ తీసుకునే నిర్ణయాలకు అండదండగా ఉంటూ మంచి పేరు ప్రత్యేకతలు తీసుకురావాలని మనసారా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మిత్రులకు, కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.
వివిధ వర్తక, వాణిజ్య, వ్యాపార, ఉద్యోగ అనేక రకాల సేవా సంస్థలు, లయన్స్ క్లబ్, వాసవి, యువసేన అన్ని సంస్థల వ్యక్తులకు ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మహిళా మనులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఆమె 1974 లోపల హర్యానాలో నాందేడ్లో జన్మించింది. ఆమె 1992 లోపల ఏబీవీపీలో జాయిన్ కావడం జరిగింది. కార్యదర్శిగా ఆమె పదవి తీసుకున్నది. తర్వాత వచ్చేసి ఆమె ప్రధాన కార్యదర్శి అయింది, కౌన్సిలర్గా వచ్చింది, మహిళా శిశు సంక్షేమ సేవ అభివృద్ధి చైర్మన్గా పనిచేసింది. 2015 లోపల ఆమె 11,000 ఓట్లతో ఒకసారి పోటీ చేసి ఓడిపోయింది. అదే 2020 లోపల అదే బదిలీ మీద 3,400 ఓట్లతో ఓడిపోయింది. మొన్న 29,000 ఓట్ల మెజార్టీతో గెలిచింది. అంటే విజయం ఒక్కసారిగా రాలేదు. ఆమె అనుక్షణం చిన్నగా అంటే ఏబీవీపీలో చేస్తూ, తర్వాత అంతకుముందు మిగతా సంఘాల ఢిల్లీ యూనివర్సిటీలో పనిచేసింది, తర్వాత ఢిల్లీ యూనివర్సిటీ ఎలక్షన్లో పోరాడింది. అంటే ఒక్క రోజుగా అద్భుతం జరగలేదు. అంటే ఆమె చిన్నప్పటి సంది సంఘములకెళ్ళి వచ్చిన వాళ్ళు, వాళ్ళ ఫాదరు వాళ్ళంతా పెద్ద ధనవంతులు గారు, పెద్ద ఆర్థికంగా ఉన్న కుటుంబం కాదు, మధ్యతరగతి కుటుంబం అయినా పోరాటం చేస్తూ చేస్తూ వచ్చింది. ఇక్కడ అందరికీ ప్రత్యేకంగా చెప్పారంటే భరించే శక్తి అంటే పుట్టించే శక్తి ఇద్దరికే ఉంటుంది. ఒకటి తల్లులకు, మహిళలకు, నేలకు. ఇంత శ్రమ కోర్చి అంటే మనది ఎంత వద్దన్నా చేసినా మనది కొంచెం పితృస్వామ్య వ్యవస్థ. మన మగవాళ్ళకు ఉన్నంత కొంత ఫ్రీ స్వేచ్ఛ ఒక స్త్రీకి ఉండదు. ఈరోజు ప్రతి మగవాడి విజయం వెనుక ఒక స్త్రీ అంటున్నారు. కానీ ఆమె కుటుంబ సభ్యులు, ఆమె తండ్రి, ఆమె తల్లి అనుకో, ఆమె భర్త, ఆమె పిల్లలు వాళ్ళు ఎంత సహకారం చేసింటారు. ఒక మహిళ ఒక రోజు రాజకీయంగా బయటికి వెళ్ళిపోయిందంటే ఒకసారి ఒక నెల పడుతుంది, 15 రోజులు పడుతుంది, వారం పడుతుంది, ఒకసారి 6 నెలలు వివిధ రాష్ట్రాల్లో తిరగాల్సి వస్తుంది. అయినప్పటికీ వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంత అది చేసిండ్రు. ముఖ్యంగా ఆమె ఏం చేసింది, ఒక ఈ పోరాటాలతో చేసుకునే సామాజిక అంశాలు కూడా చేసింది. ఇప్పుడు వెనకబడ్డ మన అనేక మంది వైశ్య సోదరులే కాదు, ఇతర రంగాలందరి కోసం పోరాటం చేసింది. ఇప్పుడు ఆమెను ముఖ్యమంత్రి చేసిరంటే ఊకేం చేయలేదు, ఏదో ఓట్ల పర్సెంటేజ్ చూసో, లేకపోతే 10 మంది ఎమ్మెల్యేలు గెలిచిరనో, లేకపోతే ఇంకోటి ఏం చేయలేదు. ఆమె శక్తి ఉంది, సామర్థ్యత ఉంది. ఆమెకి వివిధ రాష్ట్రాలలో చైర్మన్గా నియమించారు, ఆమెకు ఆమె ప్రచారానికి వెళ్ళింది, దానికి కార్యదర్శిగా నియమించారు. అక్కడ ఆమె శ్రమను గుర్తించారు. ఉత్తగా ఎవరికి ఏది ఇయ్యరు. మనము అనుకుంటాం ఈరోజు వచ్చింది ఒక 10 మంది 48 మంది గెలిచిర్రు, దీంట్లో ఒక 10 మంది వయసులంత మాత్రాన ఏది ఇయ్యరు. ఒక రోజు ఒక్కడు లేకున్నా సరే మధ్యప్రదేశ్లో ఎవరు లేకున్నా కొత్త వ్యక్తికి ముఖ్యమంత్రి ఇచ్చిర్రు. అక్కడ ఉన్న శివరాజ్ సింగ్ చౌహాన్ లాంటి ఏమాయమిలో కూడా పక్కకెట్టిర్రు. ఈరోజు ఇంతటి చేసిన నరేంద్ర మోడీ గారు కూడా అనేక విషయాలు చూస్తారు, కొత్త రక్తాన్ని ఎంకరేజ్ చేస్తారు. పాత రక్తము వాళ్ళ సలహాలు వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటూ కొత్త యువ రక్తాన్ని ఎంకరేజ్ చేస్తారు. మన సమాజం కూడా మారుతుండాలి, ఎప్పుడు యువ రక్తాన్ని ఎంకరేజ్ చేస్తారు. నాగరాజు, నాగదేవత అంటే ప్రతి దాంట్లో మనము వాళ్ళని మహిళలను ఎలా చూస్తున్నామంటే తల్లితో సమానం. ఇక్కడ ఎక్కడ కూడా ఇట్లా ప్రపంచంలో ఏ దేశంలో కూడా లక్ష్మీమాత, సరస్వతీ మాత అంటే ప్రతి దాంట్లో మహిళకు ఆ స్థానం ఇచ్చారు. ఈరోజు మనం భారతీయ జనతా పార్టీకి వెళ్ళి ఇప్పుడు 4వ ముఖ్యమంత్రి ఆమె ఢిల్లీలో షీలా దీక్షిత్ గారు, మొదట సుష్మా స్వరాజ్, షీలా దీక్షిత్ గారు, అతీషి గారు, తర్వాత రేఖా గుప్తా గారు. ఇలాంటి ఈ దాంట్లో మన ఆర్యవైశ్య సోదరి ముఖ్యమంత్రిగా ఉన్నది కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా బయటికి వెళ్ళండి, అనేక కార్యక్రమాలు పాల్గొనండి. దయచేసి ఏం కాదు, ఎవడో ఏదో అనుకున్నాడని ఏదో చేసిందని రకరకాల కామెంట్లు చేసిస్తారు, అవి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం వెళ్ళకపోతే మన ఎవడు గుర్తించాడు. నీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా ఎవడు గుర్తించాడు, నీ దగ్గర ఏది ఉన్నా ఎవడు గుర్తించాడు. సమాజంలో వెళ్ళి పరిస్థితులను పోరాడి మనకు జరుగుతున్న అన్యాయాన్ని కూడా ప్రశ్నించాలి. 10 మందికి ఇప్పుడు ఎవరికన్నా మన దాంట్లో ఒకటి అన్యాయం జరిగితే కనీసం ఒక ఈరోజు ఇంతమంది వెళ్ళినాం, దీంట్లో మారింది, వేరే రకంగా ఉంది, ఇప్పుడు ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనం కూడా ఐక్యతగా ఉండాలని కోరుకుంటూ జై ఆర్యవైశ్య మాత, జై వాసవి మాత, జై బీజేపీ.
మరియు వాసవి సేవా సోదరులకు, వ్యాపారస్తులకు, మహిళలకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ఎక్కడైనా సెలెక్ట్ చేసిందంటే ఇంకొకరు ఎవరు పేరు పెట్టకుండా మళ్ళీ ఎవరు ఆబ్జెక్షన్ రాకుండా సెలెక్ట్ చేస్తున్నారు. ఒక రేఖా గుప్తం సెలెక్ట్ చేసిందంటే దాని బ్యాక్గ్రౌండ్ ఎంతో ఉంటేనే ఆ ఒక మహిళని తీసుకొచ్చి అక్కడ పెట్టిండు. కాబట్టి మీ అందరి తరఫున, మన తరఫున ఆమెకు శుభాకాంక్షలు.
గురించి చెప్పాలంటే ముందుగా నా గురించి చెప్పుకుంటాను. ముందుగా మన వాసవియన్స్ అందరూ నన్ను గుర్తించారు. వాసవి వనితా క్లబ్ ఏర్పాటు చేశారు. ఏకగ్రీవంగా వీరందరి అధ్యక్షత నన్ను ఎన్నుకున్నారు. దానికి నేను చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇక 14 సంవత్సరాల నుండి ఆ పోస్ట్ చార్టర్డ్ ప్రెసిడెంట్ అనే పోస్ట్ పేరైతే ఎక్కడికి వెళ్ళదు. మిగతా ఎన్ని పదవులు వచ్చినా కానీ చార్టర్డ్ ప్రెసిడెంట్ చార్టర్డ్ ప్రెసిడెంట్గానే ఉంటుంది. ఇలాంటి రేఖా గుప్తా రూపంగా ఈ రోజు ఆ సీఎం నరేంద్ర మోడీ గారు ఎన్నుకున్నారు. అంటే ఇక్కడ నన్ను ఎంత గౌరవంగా వీళ్ళు ఎన్నుకున్నారో అక్కడ సీఎం గారు ఆమె ఎంత గౌరవంగా ఎన్నుకున్నారు. అది నాకు చాలా గొప్పగా అనిపిస్తుంది. ఇంకా చాలా నేను రాజకీయం గురించి ఆమె గురించి అయితే ఎక్కువ మాట్లాడలేను. నాకు అంత పరిచయం ఎక్కువ, అలాంటి సబ్జెక్ట్ కూడా నాకు రాదు. అక్కడ నరేంద్ర మోడీ గారు గుర్తిస్తే ఇక్కడ మన ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు కూడా గుర్తించారు. మన మార్కెట్ డైరెక్టర్ నలుగురిని వైశ్యాస్గా ఎన్నుకున్నారు ఇక్కడ.
అంటే అది మనం ఒక గొప్ప విషయంగానే భావించాలి. ఎప్పుడు వినలేదు మనం. మన వైశ్యాస్ ఇంతమంది ఉన్నారు, మార్కెట్కి ఇలా డైరెక్టర్స్గా ఉన్నారు, ఇలాంటి పోస్టులు నిర్వహిస్తున్నారు అంటే కూడా నాకు తెలియదు. మన వైశ్యాస్ ఇలాంటి పోస్టులు వచ్చినా ఇలాంటి పోస్టులు ఉంటాయన్న విషయం నాకు తెలుసు, అందరూ మాత్రం నాకు తెలియదు. అక్కడ నరేంద్ర మోడీకి చెప్తున్నాను, ఇక్కడ రాజేష్ రెడ్డి గారికి చెప్తున్నాను, ఇక్కడ మన వైశ్య సోదరి చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి నా తరఫున ఏంటి ధైర్యకరమైన ఆలోచనలు రావద్దు, ముందు ముందుకు వెళ్ళి ఎలాంటి పదవులు వచ్చినా స్వీకరించాలని కోరుకుంటూ వాళ్ళకి వాసవి మాత ఆశీస్సులు అందాలని మరీ మరీ ప్రార్థిస్తూ జై వాసు.
మన ఆర్యవైశ్యులందరూ కూడా ఇంతమంది రావడం కూడా అందరం సంతోషపడే విషయం. దీంట్లో ఎంతోమంది మన బాయ్స్ వచ్చారు కదా, దాంట్లో కూడా కొంతమంది లేడీస్ని కూడా ఎంకరేజ్ చేయాలని మనం అందరం అనుకుంటున్నాము. ఆమెకు రేఖా గుప్తాకు వచ్చిందని చాలా సంతోషపడతాం. కానీ మన వాళ్ళని మాత్రం బయట తీసుకురావడానికి చాలా ఇబ్బంది పడతాం. ఎందుకంటే అక్కడ అంతవరకు ఎదిగినందుకు ఈరోజు ఇంత గొప్పగా చేసుకుంటున్నాం మనం. కానీ మన వాళ్ళని తీసుకురావడానికి కూడా మనం కొంచెం ఎంకరేజ్ చేసి కూడా మీరు కూడా వెళ్ళండి, చేయండి, ప్రోగ్రామ్స్ కొన్ని చేయాలని మీరు కూడా అందరూ కూడా బాయ్స్ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు వేరే అనుకోకండి, అనర్థం చేసుకోకండి. ఖచ్చితంగా అందరూ లేడీస్ని ప్రోత్సహించండి. ఈరోజు కనీసం ఒక 100 మంది లేడీస్ అయినా వస్తారని మేము ఊహించుకున్నాము. కాకపోతే ఈరోజు ఒక పంచపాండవులతో బలం ఎట్లుంటుందో ఈరోజు 5 మంది పంచపాండవుల్లాగా వచ్చేసినాం మేము. అంటే మేము అందుకే మేమైతే రేఖా గుప్తా గురించి చెప్పాలంటే చాలా విధంగా ఆమె 30 సంవత్సరాల కష్టార్జితం ఆమె. ఈరోజు ఒకరోజు యూనివర్సిటీ అని కాదు, అంటే ఆమెను అంతా ఒక భాగంగా నమ్మి ఆమెను ఆర్యవైశ్యులకు మనకి అవకాశం ఇవ్వడం అంటే ఏ రాజకీయ నాయకులు కూడా మన ఆర్యవైశ్యులను గుర్తు.
జై బోలో భారత్ మాతాకి. ఈరోజు మంచి సువర్ణ దినోత్సవంగా మనం భావించవచ్చు. ఎందుకంటే మనకు భారత మాతకు, మన హిందూ సంస్కృతికి తోడుగా మన రేఖా గుప్తా గారు, వాసవి మాత ఈ భారత మాతకు తోడుగా భారతీయ సంస్కృతికి రక్షణగా మన రేఖా గుప్తా గారిని ఇక్కడ ముఖ్యమంత్రిగా, ఢిల్లీ సీఎం ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. అంటే అది అమ్మవారి ఆశీర్వాదం, మన అందరి కృషి. ముఖ్యంగా ఆమె గెలవడానికి విజయ రహస్యం ఏంటంటే ఆమె హస్తరేఖలతోటి గెలవలేదు రేఖా గుప్తా గారు. ఆమె యొక్క జీవన రేఖలోని విధానాలతోటి ఆమె చేసిన, ఆమె చూస్తుంటే నిజంగా కూడా ఇంతవరకు నేను కొన్ని ఫేస్బుక్లో మన రాష్ట్రీయ స్వయం సంఘ్ కార్యక్రమాలలో చూస్తుంటే ఆమె సాము, గారెడి విద్య, కట్టె సాము ఇలాంటి చాలా చూసినాం. అయితే నిన్న నాకు ప్రమోద్ భాయ్ చూపించు, నిన్న అన్న ఈమె చూడు, ఈమె చరిత్ర ఇదని నేను ప్రమోద్ భాయ్ ఇంకెవరో చూపించుండ్రు. చూపించినాక ఈమెనే మన ముఖ్యమంత్రి అని ఉంది. వెనుకటికి రాజులకి పిల్లవాడిని రాజకుమారిని తోలిస్తుండ్రి.
అయ్యా నీవు గురు విద్య నేర్చుకొని తోలిస్తుంది. అదేవిధంగా ఇవన్నీ విద్యలు నేర్చుకొని ఈమె ఇప్పుడు మన ఢిల్లీకి సీఎం కావడం ఎంతో మన అదృష్టం. మన వైశ్య జాతికి మరియు వైశ్య జాతి అంటే మనకేందంటే అందరికీ సేవ చేయాలి, అందరినీ కలుపుకోవాలి. భారతీయ సంస్కృతిని కాపాడాలంటే ప్రతి జాతి, ప్రతి కులం, ప్రతి మతం అయితేనే మనం ముందుకెళ్తాం, మన యొక్క సంస్కృతిని కాపాడుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు అన్నిట్లో కూడా ఒకరు ముందరకు వచ్చిందంటే 10 మంది. ఈ రేఖా గుప్తా గారు కూడా ఇంకా 5 ఏళ్ళు చాలా మంచి కార్యక్రమాలు నిర్వహించాలని, నాకు సమయం తక్కువ నేను ఈ విషయాలు మీకు తెలియజేస్తున్నాను. జై బోలో వాసవి మాతాకి జై.
సోదరిమణులకు, వనితా క్లబ్ వారికి, వాసవి క్లబ్ వారికి, కిరాణా మర్చెంట్ అసోసియేషన్ వారికి, భాజపా నాయకులకు, జర్నలిస్టులకు అందరికీ పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆ పాలల గులాబులేనే కాదు.
అరే
అక్క పూలు దాంట్లో అక్క. పాలలు ఏమవుతుంది? ఏమవుతుందా?
వేసేయ్.
జై బోలో వాసవి మాతాకి జై, జై బోలో వాసవి మాతాకి జై, బోలో విశ్వజనని వాసవి మాతాకి విశ్వజనని వాసవి మాతాకి.
కొంచెం వెనక్కి జరగండి.
మీరు ఇక్కడ ఎన్ని చెప్తే అన్ని ముందరికి కనిపిస్తారు.
ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఈరోజు ఈ గాంధీ పార్క్ లో లైటింగ్ లేదు. మున్సిపల్ కమిషనర్ గారిని నేను ప్రమోద్ భాయ్ కలవడం జరిగింది.
రేపు నగర సాంఘిక శాఖ
లైటింగ్ ఏర్పాటు చేశారు, వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు.
జై బోలో వాసవి మాతాకి జై, వాసవి మాతాకి.
ఏ జేలాడుకుపోయావు.
నవ్వుతా ఉండా, ఒక పక్క నవ్వుతా, ఒక పక్క ఉండా. పాలు అయిపోయినాక ఛాయ్ మిగిలింది చూడయ్యా. ఎవరో నిర్వాహకులు ఎక్కడ పోయారు? కష్టపడ నిర్వాహకులు.
మీరు ఫోటోగ్రాఫ్లో చూపించాలి.
వీడు ఇప్పుడు
ఏ ఇద్దరే ఒకసారి వస్తే ఇట్లా
సీను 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 ఓ సీను చూడ, మరి సౌండ్ లేకుండా చూడు, పాండ్ సైడ్ వచ్చే సౌండ్ వచ్చేది.
ప్రమోద్ భాయ్ రాజా పోయలే దాని లోపలికి రండి. ప్రమోద్
తని పెరిగింది అంటే
ప్రమోద్ ఇక్కడ
ముగ్గురం కొడుతున్నాడు కావు, ఒక నిమిషం ఆగు.
అట్లా ఉంది నీ పవర్.
జై జై వాసవి మాత.
ఏమైంది నీది?
ప్రమోద్ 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 ఇక్కడ మళ్ళీ జై బోలో వాసవి మాతాకి. చేయి పెట్టక్కడ ఒక్క నిమిషం. ప్రమోద్
బాగా పెడతాను ఫస్ట్.
దగ్గరకు ఇంకా జరు
నా మా
నిలబడి నాకు నిలబడి.
ఇక్కడ మా పక్కన మొక్కుతున్నాం
రైట్.
ఇంకా మస్తునేనా?
ఇంకా బకెట్ తోటి అంత
ఇక్కడ చూడు పరమేష్,
అన్నా అన్నా రమేష్ అన్న, అన్న ఒక ఫోటో దిగుదాం అన్న, వెళ్ళిపోదాం.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
దిగుతా మళ్ళీ వచ్చి దిగుతా అట్లా.
నువ్వు ఇంత ప్లాన్ చేస్తాను నేను పోయినాక.
వెంకటేష్
నా ఏడున్నావు? ఏ గాంధీ పార్క్ కాడికి వస్తామని అందరం వినే ఉన్నాం.
రామన్ ఇక్కడ చూడు.
చిన్నమ్మా నువ్వు పోయి చిన్నమ్మా.
కాకా, నువ్వు ఇక్కడ ఫస్ట్ భయ్యా.
దా కిషోర్, ప్రమోద్.
మామారి దివ్య సపోర్ట్ చేస్తా.